Anthropic company, ఈ కంపెనీ ఏఐ టూల్ని కొత్తగా ఆవిష్కరిస్తుందన్న వార్తలు రాగానే భారతదేశంలోని IT industry, అలాగే గ్లోబల్గా IT industry కూడా కుప్పకూలిపోయింది. దాదాపు భారతదేశంలో 2 లక్షల కోట్లు సంపద ఆవిరైపోయింది అని చెప్తా ఉన్నారు. అలాగే నాస్డాక్లో కూడా దాదాపుగా చాలా సంపద, కొన్ని కోట్ల రూపాయల సంపద ఆవిరైపోయింది అని చెప్తా ఉన్నారు. 6% of stock market share down అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఎందుకు అంటే ఈ ఆంథ్రోపిక్ టూల్ ఏం చేస్తుందట అంటే అదే ప్రోగ్రామ్ రాసుకుంటుంది, అదే డీబగ్ చేసుకుంటుంది, అదే సొల్యూషన్ చూపిస్తుంది, అదే డాక్యుమెంటేషన్ చేసుకుంటుంది, అన్నీ కూడా టూల్ చేస్తూ ఉంటుంది. అంటే మనుషులతో పని లేనటువంటి వర్క్ దాదాపుగా అది డాక్యుమెంటేషన్ చేస్తుంది. అలాంటప్పుడు ఈ ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, ఈ సర్వీస్ మీద ఆధారపడి ఈ పనులు చేసే కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ పని లేకుండా పోతుంది ఆ సాఫ్ట్వేర్ వల్ల. దానివల్ల ఏమైపోయిందంటే ఒకేసారి ఒక రకమైన ఉలికిపాడు వచ్చేసేసి కంప్లీట్గా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్ఫోసిస్ లాంటిది, హెచ్సిఎల్ లాంటిది, విప్రో లాంటివి, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి. సో దాదాపు ఒక 2 లక్షల కోట్లు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా 6% నాస్డాక్లో పడిపోయిందంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏం జరగబోతుంది? నిజానికి చెప్పాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక స్థాయి వరకు మంచిదే, కానీ మనిషి ఉద్యోగాలను తినేసి మనిషి జీవితాన్ని దెబ్బకొట్టినట్లయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనికిరాదు. ఇది డెవలపర్సు, శాస్త్రవేత్తలు, సాఫ్ట్వేర్ కంపెనీ నిపుణులు వీళ్ళందరూ ఆలోచించాలి. ఎందుకంటే మనిషి సంపాదించుకుని జీవించగలిగిన నాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక టూల్గా పనికొస్తుంది. అంతేగాని మనిషికి సంపాదనే లేదు, తినడానికి తిండే లేదంటే ఈ కంప్యూటర్ అవసరం లేదు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరం లేదు, ఏ టెక్నాలజీలు అవసరం లేదు. ఇవన్నీ తీసుకుపోయి చెత్త బుట్టలు పడేస్తారు. అంటే మనిషి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక స్థాయి వరకే టెక్నాలజీ, అంతేగాని టెక్నాలజీ మొత్తానికి మీరు మీ జీవితం దానిలో పెడితే మీరు అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. కాబట్టి అది ఆలోచించుకొని టూల్స్ని ఇన్వెంట్ చేసుకోవాలి. అంతేగాని ఏ టూల్ పడితే ఆ టూల్ తెచ్చుకొని మీరు అడుక్కుంటే మాత్రం ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం లేదు, ఏ కంప్యూటర్ రంగం అవసరం లేదు. మరి భవిష్యత్తులో వీళ్ళు ఏం ఆలోచిస్తారు, ఏం చేస్తారో చూద్దాం. అంటే మొత్తం అడుక్కునే స్థాయికి వచ్చాక మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకుంటారా? అలాంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది సమాజంలో, టెక్నాలజీ డెవలప్మెంట్లో. Wait and see. Thank you very much.